హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో వచ్చి మనకి ఈ వారం ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగినది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి ఇది మనకి తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకు అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు వచ్చున్నాయి. రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు కూడా కొన్ని కట్టలు అనేది జరుగున్నాయి. అవి ఎలా కొనుగోలు జరుగున్నాయి అవి కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే ఉదయం చాలా వరకు కొనుగోలు జరిగిన జీవాలు అనేది బయటకు వెళ్ళిపోయాయి. ఆ టైంలో మన సబ్స్క్రైబర్స్ ఒక ముగ్గురు వచ్చారు. వాళ్ళకి ఒక ఇద్దరికి మాత్రం పిల్లలు ఇప్పించాను. వాళ్ళకు కూడా ఫైవ్ మంత్స్ పిల్లలు ఇప్పించాను, త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు కూడా ఇప్పించాను. అవి వేరే సపరేట్గా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఈ వారం మనం లోపలికి వెళ్ళేసి ఈ రేట్లు ఎలా ఉన్నాయనేది ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ ఇంకోసారి చెప్తాను. తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ గూడూరు మార్కెట్ అన్న. ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు. ఇది తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఇది గూడూరు టౌన్ నుంచి ఒక ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళైతే ఒకసారి మనం తెలుసుకుందాం. ఇక్కడైతే మనకి ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఈ ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది ఈ కట్ట అనేది చూద్దాం ఒకసారి. ఈ కట్ట అనేది మనకి కనిపిస్తున్న పిల్లలు బాగా రంగు ఉన్నాయి, జాడు పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా అనేది చెప్తాను. లైవ్ వెయిట్ గురించి కూడా మాట్లాడిన తర్వాత రేట్ అనేది అడగదాం. ఇక్కడ మొత్తం మనకి ఫోర్ మంత్స్ పిల్లలు కనబడుతున్నాయి. అక్కడి నుంచి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు కనబడుతున్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ రెండు కలిపి అయితే ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు అనేది మాట్లాడదాం. ఈ ఒక్కొక్క పిల్ల గురించి లైవ్ వెయిట్ చెప్తాను బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఈ పిల్ల పదమూడు పద్నాలుగు కిలోలు, పద్నాలుగు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఫైవ్ మంత్స్ పిల్లలు వచ్చేసి మనకి పదహారు నుంచి పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. పదహారు నుంచి పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. యావరేజ్ మీద పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి మనకి. చిన్న పెద్ద కలుపుకుంటే పద్దెనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. చెప్పు ఎన్ని ఎన్ని కట్ట?
ఇరవై రెండు వేలు
ఇరవై రెండు పిల్లలు. ఏం చెప్తున్నావా?
పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిది వేల ఐదు వందలు. ఎంత వస్తాయి లైవ్ వెయిట్?
నీది తెలియదు, నువ్వే చెప్పు, నేనేం చెప్పాను.
నీకు తెలీదు. సరే సరే ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఇరవై రెండు పిల్లలు అనేది ఉన్నాయి. ఇరవై రెండు పిల్లలు మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు యావరేజ్ మీద పదహారు పదిహేడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజు పద్దెనిమిది వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉండేది. ఈ మార్కెట్లోకి ఫైవ్ మంత్స్ పిల్లలు ఈ వారం వచ్చున్నాయి. మీకు ఫైవ్ మంత్స్ పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు రేట్లు చూపిస్తాను. ఏమన్నాయా, ఏం వేసుకొచ్చారు, కొన్నారా? మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది చూపిస్తాను మీకు. ఇవన్నీ మనకి త్రీ మంత్స్ పిల్లలు, అది వేరే వీడియోలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు అనేది ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉంది.
మన అన్న బాగున్నారా? ఇక్కడైతే మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు ఉన్నాయి. ఎక్కువ మనకి ఫోర్ మంత్స్ కంటే ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది మాట్లాడే ముందు ఇవి లైవ్ వెయిట్ నాకు తెలిసినంత వరకు పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ పెద్ద పిల్ల అనేది కూడా ఉంది, అక్కడ కొంచెం చిన్న పిల్ల అనేది ఉంది. యావరేజ్ మీద పదహారు పదిహేడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. అన్న ఎన్ని పిల్లలు అన్న కట్ట?
ఇరవై పిల్లలు ఉన్నాయి.
ఇరవై పిల్లలా? ఏం చెప్తున్నా అన్న?
ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాం జత.
జత ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాం. ఏమన్నా అడిగారా?
అడుగుతున్నారు, వెళ్తున్నారు వెళ్తున్నారు.
అడగతా ఉన్నారు, వెళ్తా ఉన్నారు. ఓకే ఓకేనా ఓకేనా. ఈ కట్ట అనేది మనకి మొత్తం ఇరవై పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బార్గింగ్ ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం అనేది చెప్తుంటారు. అదే వయసు పిల్ల, నాలుగు నెలలు ఐదు నెలల పిల్ల, ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తుంటారు. ఓకేనా. ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి మనకి. ఇక్కడ కూడా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఈ మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. కొన్నారన్నా? బేరం జరుగుతుందా? కొన్నారు. ఇక్కడ వచ్చేసి మన ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు అమ్ముతున్నాయి. వీళ్ళ మాటలు నమ్మబాహండి,
ఏంటంటే
వీళ్ళ మాటలు నమ్మబాహండి. ఏం బాబాయ్ కొన్నారా ఏందా? ఓకేనా. ఈ మొత్తం వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్.
వాట్సాప్లో పంపించాను.
బాబాయ్ ఒక మాట, మీ మాట కొడితే ఒక్క నిమిషం బాబాయ్, ఒక్క నిమిషం బాబాయ్.
పంతొమ్మిది పంతొమ్మిది వేలు
ఇప్పుడు ఇక్కడ చెప్పిన రేటే చెప్తున్నానా, వేరే రేటు చెప్తున్నారా?
లేదులే, పంతొమ్మిది వేలు వాళ్ళు అమ్మింది ఇప్పుడు.
కొన్నారా? ఎవరు కొన్నారా?
ఇదో పెద్ద ఆయన కొన్నాడు.
బాబాయ్ కొన్నారా? మీరు కొన్నారు బాబాయ్? ఎన్ని పిల్లలు?
ఇరవై మూడు పిల్లలు.
ఇరవై మూడు పిల్లలు. ఎంత కొన్నారు బాబాయ్? నువ్వు చెప్పకూడదు. సర్లే, మీ ఆ రేట్ ఎంత కొన్నారని, ఎంత కొన్నామని బేరం కుదరలేదే.
నువ్వే చెప్పాను చెప్పాను చెప్పు.
ఓకేనా. ఈ కట్ట అనేది కొనుగోలు అయితే జరిగాయి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఐదు నెలలు ఆరు నెలలు పంతొమ్మిది వేలు కొన్నారా?
పంతొమ్మిది వేలు
ఓకేనా. ఈ కట్ట అనేది మనకి పంతొమ్మిది వేలకైతే కొన్నారు. ఎక్కువ మనకి ఫైవ్ మంత్స్ ఉన్నాయి.
జత జత పంతొమ్మిది వేలు.
అదేలే జతలే. ఈ సిక్స్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. యావరేజ్ మీద ఇరవై మూడు పిల్లలు. జత ప్రైజ్ వచ్చి మనకి పంతొమ్మిది వేలు కొన్నామంటున్నారు. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి ఇరవై కిలోల దాకా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఓకేనా. వేరే బ్యాచ్ అయితే చూద్దాం మనం.
ఆ బ్యాచ్ చూడు,
ఎన్ని పిల్లలు ఉన్నాయి బాబాయ్?
ఆయన ఐడియా.
ఆయన సరే సరే ఒకసారి పిల్లలు చూపిద్దాం, తర్వాత రేట్ అడదు. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు పెద్దగా కనిపించడం, మూడు నెలలు పైనే ఉంటుంది. మ్యాక్సిమం మూడు నెలలు పైన అనేది ఉంటుంది. ఇక్కడ ఫోర్ మంత్స్ పిల్లలు కూడా ఇలా లైట్గా కొమ్ము వచ్చిన పిల్లలు అంటే మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. ఒకసారి పిల్లలు అనేది మీకు నీట్గా చూపిస్తాను.
శాఖలు శాఖలు అన్నీ ఒకే సైజు మీద ఉన్నాయి.
ఓకే ఓకే బాబాయ్, ఓకే ఓకే. మొత్తం మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. త్రీ మంత్స్ పిల్లలు అనేది పెద్దగా కనిపించలేదు. ప్రతి ఒక్క పిల్ల అనేది కొమ్ము కొట్టున్నాయి, కొద్దిగా బలాలు అనేది లేవు. ఇవి జత ఎలా చెప్తున్నారు అనేది మాట్లాడే ముందు లైవ్ వెయిట్ అయితే మనకి యావరేజ్ మీద పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను.
దాంట్లో ఏం పందెం ఖరాబ్ అవుతుంది సరే.
ఎన్ని పిల్లలు అన్న?
నలభై పిల్లలు.
నలభై పిల్లలు. ఏం చెప్తున్నావు జత?
పద్నాలుగు వేలు.
జత పద్నాలుగు వేలు చెప్తున్నావు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి నలభై పిల్లలు అనేది ఉన్నాయి. ఈ ఫోర్ మంత్స్ త్రీ నుంచి అంటే మూడున్నర నెల నాలుగు నెలల పిల్లలు, మ్యాక్సిమం నాలుగు నెలల పిల్లలు అనేది చెప్పాలి. జత ప్రైజ్ వచ్చేసి మనకి పద్నాలుగు వేలుగా చెప్తున్నారు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బార్గింగ్ ఉంది. ఓకే, మీకు ఇంకా వేరే బ్యాచ్ కూడా చూపిస్తాను. ఏం అయిపోలేవే? అయిపోయినాయి అన్నారుగా, అయిపోయినాయి అన్నారుగా.
అడిగినారు.
ఆహా, ఆ రేటుకి ఇవ్వలేదా? Okay okay. ఎక్కడైతే మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా ఏమో కొనకుండా వెళ్ళిపోయారా?
ఏ బేరం కుదరలా.
సెట్ కాలా? సరే సరేలే,
సరే ఇచ్చి
రేట్లు ఈరోజు తక్కువేలే. ఓకేనా? ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చెప్పే ముందు యావరేజ్ లైవ్ వెయిట్ పదిహేను పదహారు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి చిన్నపిల్ల అనేది లేదు, అన్నీ ఒకే సైజు పిల్లలు ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ పదిహేను పదహారు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారు అన్నతో ఒకసారి మాట్లాడదాం. అన్న ఎన్ని పిల్లలు అన్న?
పదహైదు పిల్లలు.
ఏనా పదహైదు పిల్లలు.
పదహైదు.
ఏం చెప్తున్నావు అన్న జత?
నేను పదహారున్నర చెప్తున్నా.
పదహారు వేల ఐదు వందలు చెప్తున్నావు, పదహైదు వేలు కడుగుతున్నారు.
పదహైదు వేలు కడుతున్నారు.
ఓకే ఓకే ఓకేనా. ఈ కట్ట అనేది పదిహేను పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఆయన చెప్పే రేటు ఫైనల్ రేట్ కానీ వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంది. ఓకేనా?
నిన్ను పెడతావా పెట్ట ఫోటోలు
ఒక్క నిమిషం, ఆ పిల్లల కాడ పెడతా. నువ్వు ఏడే పిల్లల కాదు కాదు వచ్చేది, నువ్వు పెడతా పెడతా ఖచ్చితంగా నిన్ను చూపిస్తా, మీ అందరిని దళారులు అందరిని పెడతా పెడతా
పెట్టాలా? నువ్వు ఆ పిల్లకాయలు సెల్లో చూడాలంటున్నారు. ఎందుకు పెట్టలేదు? మేము ఇన్ని రోజుల నుంచి దళారు చేస్తుంటే, ఇప్పుడు పాతికేళ్ళ నుంచి దళారు చేస్తుంటే ఎందుకు పెట్టలేదు? ఏం బాబాయ్ కుదిరిందా?
పెడతా పెడతా. అవునండి, ఓకే. ఎవరన్నయ్య?
ఆరూరు.
ఎక్కడ?
చెప్పు. ఆరూరు ఆరూరు.
ఓకే ఓకే, కేక్ సెట్ కాలా?
మమ్మల్ని అడుగు చెప్తా.
నువ్వు మళ్ళీ ఒక్కరోజు పక్కన నువ్వు ఆ పిల్లల కాడ పెడతావు, నువ్వు పామూరు పిల్లల కాడ కదా, ఇక్కడ కాదు కదా. పక్క నిమిషం ఆగు, మీ దళారులందరినీ పెట్టి చెప్పేస్తా. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను ఒకసారి. ఇవి లైవ్ వెయిట్ కూడా గురించి మాట్లాడుకున్న తర్వాత రేట్ అనేది మాట్లాడదాం. ఈ ముందు తాడు అనేది మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి, వెనక తాడు అనేది మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ ముందు తాడు మనకి మ్యాక్సిమం పదమూడు పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. వెనక తాడు పదిహేను పదహారు కిలోలు లైవ్ వస్తాయి. యావరేజ్ మీద యావరేజ్ మీద పదహారు పదిహేడు కిలోలు వస్తాయి బ్రదర్. ఎందుకంటే పదహారు పదిహేడు కిలోలు వస్తాయి మనకి, పద్నాలుగు కిలోలు వస్తాయి. అవి పదిహేడు నుంచి పద్దెనిమిది కిలోలు వెనక తాడు అనేది వస్తాయి. యావరేజ్ మీద పదహారు పదిహేడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారు, ఎన్ని పిల్లలు అనేది ఒకసారి మాట్లాడదాం. నేను జత అంటే రెండు పిల్లల గురించి చెప్తున్నాను. లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక పిల్ల గురించి అంట. ముందు తాడు వచ్చి మనకి ఒక పిల్ల అంటే పదమూడు పద్నాలుగు కిలోలు అనేది ముందు తాడు. వెనక తాడు వచ్చి మనకి పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తుంది. యావరేజ్ మీద పదహారు పదిహేడు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఇవి జ అక్కడ బేరం ఏం జరుగుతున్నట్టుంది, ఒకసారి బేరం చూద్దాం, తర్వాత రేట్ అనేది అడగదాం. ఏం సెట్ కాలా?
వస్తాడు బాని అన్న నువ్వు నీ పిల్లలు ఉన్నాయిలేనా? నీ పిల్లలు అయితే అట్లే ఉన్నాయి.
ఏ సెట్ కాలా
ఈ రెండు ఇయే, ఈ పిల్లలు నీకే.
నువ్వేం చెప్పాలి, మా పిల్లలు మాకు గుర్తులా. అవి రెండు ఒకటి ఒకటి.
ఎవరి మనయేనా?
నాయనా నీ పిల్లలు నీ ఉన్నాయని నేను చెప్తున్నది.
అన్న ఒక్క నిమిషం అన్న, ఎన్ని పిల్లలు ఒకరోజు రేట్ చెప్తావా?
ఉండయని చెప్పాను. ఇరవై ఎనిమిది పిల్లలు అయినాయా?
ఇరవై ఎనిమిది పిల్లలు. ఏం చెప్తున్నాను జత?
పదిహేడు వేల ఐదు వందలు చెప్తాను.
పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నాం. ఓకే ఓకేనా. ఈ కట్ట అనేది ఒక్క నిమిషం, ఈ కట్ట అనేది మనకి ఇరవై ఎనిమిది పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే మనం ఒకసారి చూద్దాం. ఇంకో ఈయన తీస్తా, ఈయన ఈయన ఎప్పుడు ఈయన కాడ గూడూరులో దొరుకుతాయని చెప్తా నీ గురించి. ఈయన ఎప్పుడు గూడూరు మార్కెట్లో మనకి ఎక్కువ నాలుగు నెలలు మూడు నెలల పిల్లలు అయితే తెస్తా ఉంటాడు. పది కంటే ఎక్కువ తేడినా. ఓకే, ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి జత ప్రైజ్ అనేది ఇవంతా త్రీ మంత్స్ పిల్లలు అనేది ఒక రెండు పిల్లలు ఉన్నాయి, మిగతా ఫోర్ మంత్స్ పిల్లలు. ఎన్ని పిల్లలా ఫోటో పెడతా ఉన్నా? ఎనిమిది పిల్లలా? నువ్వు ఎప్పుడు పది పిల్లల కంటే ఎక్కువ తేవు తేడు.
తాడు
సరేలే, ఒక్క నిమిషం. ఈ పిల్లలది ఏం చెప్పండి? ఆ జత జత పదమూడు వేలు చెప్తున్నావు. ఓకే ఓకేనా. ఇవి వచ్చేసి ఎనిమిది పిల్లలు ఉన్నాయి. జత వచ్చి పదమూడు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఏంది ఈరోజు మార్కెట్ లేనట్టుంది పెద్దగా ఏం లేదు. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మొత్తం ఫోర్ మంత్స్ నాలుగు నెలల పిల్లలు అనేది ఉంది. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి జత ప్రైజ్ అనేది మాట్లాడదాం. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి పదమూడు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ ఉంటుంది. ఏం చెప్తున్నావు? ఎన్ని పిల్లలు ఇవి?
పన్నెండు పిల్లలు
పన్నెండా? ఏం చెప్తున్నావు?
పద్నాలుగున్నర చెప్పిన.
పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నావు. ఓకే ఓకేనా. ఇవి వచ్చేసి పన్నెండు పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదన్నా. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది కొన్ని ఉన్నాయి. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో చూద్దాం. కొన్నారా అమ్మేటేనా? అమ్మేటేనా? ఓకేనా. ఇవి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది ఉంది మనకి. ఈ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, లైవ్ వెయిట్ గురించి మాట్లాడదాం. తర్వాత రేట్ అనేది బ్రదర్ వాళ్ళని అయితే అడుగుదాం. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ఒక్కొక్క పిల్ల పద్నాలుగు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో బ్రదర్ని అడుగుదాం. ఎన్ని పిల్లలు బ్రదరు?
పదహారు
పదహారు పిల్లల. ఏం చెప్తున్నావు ఈ జత?
పదిహేడు.
పదిహేడు వేలు చెప్తున్నావు. ఓకే, ఈ మొత్తం ఈ కట్ట అనేది పదహారు పిల్లలు అనేది ఉన్నాయి. మనకి జత ప్రైజ్ వచ్చేసి పదిహేడు వేలుగా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడైతే ఒక కట్ట ఉంది. కొన్నారా అమ్మారు ఇలా ఏమన్నాయా? ఏనా వెంకీ మన బోటి అన్నయ్యా? మన బోటి కొన్నారా అమ్మేటేనా? అమ్మేటేనా? సరే మళ్ళీ తీసుకుంటా, మనకి త్రీ మంత్స్ పిల్లలు కదా, ఇవి మళ్ళీ తీసుకుంటాను. ఏం బాబాయ్ ఎవరు లేరు బాబాయ్? లేరు ఈరోజు, ఎవరు రాలా? లేకపోతే రాలా ఈరోజు ఎవరు రాలా? ఏమన్నా అమలా
ఇంకా లేదన్నా.
ఓకేనా? ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి. మధ్యలో ఒక మూడు నాలుగు పిల్లలు అనేది ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది మాట్లాడదాం. తర్వాత త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు అనేది రేటు తీయాలి. ఓకే, ఈ వీడియోతో ఈ కట్టతో అనేది వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఎన్ని ఉన్నాయి అన్న ఇవి?
పద్నాలుగు.
పద్నాలుగు పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
పదహారు వేలు.
పదహారు వేలు చెప్తున్నావు. ఓకే, ఇవి వచ్చేసి మనకి కట్ట అనేది పద్నాలుగు పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి పదహారు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇక్కడ మనకి పిల్లలు కొనుగోలు జరిగిన పిల్లలు అనేది చాలా వరకు మార్కెట్లో వెళ్ళిపోయే టైం మనకి తొమ్మిదిన్నర పది గంటలకు వస్తుంది. ఎందుకంటే ఉదయం మన సబ్స్క్రైబర్స్ కోసం పిల్లలు ఇప్పిస్తూ కొద్దిగా లేట్ అయిపోవడం వల్ల ఏంటంటే కొనుగోలు జరిగిన పిల్లలు అనేది బయటికి వెళ్ళిపోయాయి. ఉండే పిల్లలు మాత్రం ఇక్కడ ఆగుండే పిల్లలు మాత్రం మార్కెట్ కొద్దిగా రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. కానీ కొనుగోలు అనేది ఉదయాన్నే జరిగాయి. ఎంత కొన్నారనేది చూపించడానికి ఇక్కడ కొన్న కొన్న పిల్లలు అనేది పెద్దగా కనిపించలేదు. నెక్స్ట్ వీక్లో చూద్దాం, ట్రై చేస్తాను ఖచ్చితంగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.